మొన్న పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్రానికి ఏకనా పైసగడి ఇయ్యలేని చెప్పడం జరుగుతుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, 2014 నుంచి ఇప్పటి వరకు 12 లక్షల కోట్లు ఇచ్చి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత కూడా, పేపర్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఈ మాట మాట్లాడుతూ ఉంటే కనీసం కొన్ని స్కీమ్స్ ఎట్లున్నాయంటే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా పనులు కూడా ఆగిపోయిన దాఖలాలు ఉన్నాయి. ఏవేవి ఇచ్చిర్రో మేము ఒక లిస్ట్ కూడా మీకు ఇస్తామని చెప్తా ఉన్నాం. 12 లక్షల కోట్లు ఇచ్చిన తర్వాత కూడా ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత అదేవిధంగా గతంలో నేషనల్ హైవే విషయంలో తీసుకుంటే 2500 కిలోమీటర్ల నుండి ఈరోజు 5500 కిలోమీటర్లు అయింది. 33 జిల్లాల్లో 32 జిల్లాలు కనెక్టివిటీగా తీసుకురావడం జరిగింది. మరి ఇది మీకు అభివృద్ధి కనిపిస్తలేదా? అదేవిధంగా మొన్నటికి మొన్న RRR ఏదైతే ఉందో ఈ RRR కూడా 6 వేస్ కావాలని కూడా RRR 6 వేస్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా 201 కిలోమీటర్ కూడా సౌత్ ఏదైతే ఉందో చౌటుప్పల్ నుండి సంగారెడ్డి వరకు అది బిల్ కూడా అప్రూవల్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ ఇన్ని డెవలప్మెంట్ చేసిన తర్వాత మెట్రో విషయంలో తీసుకున్న అన్ని విషయాల్లో తీసుకున్నా మొన్నటికి మొన్న ఈ రైల్వే స్టేషన్లు ఏదైతే డెవలప్మెంట్ చేస్తూ ఉన్నామో అమృత్ స్కీమ్ కింద తెలంగాణలో 40 రైల్వే స్టేషన్లు దానిలో ఇవ్వడం జరిగింది. దానిలో 3 రైల్వే స్టేషన్లు మొన్నటికి మొన్న ఏది వరంగల్ అయినా, తర్వాత బేగంపేట అయినా, తర్వాత కరీంనగర్ కూడా ఈ 3 రైల్వే స్టేషన్లు అమృత్ స్కీమ్లో 40-40 కోట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సికింద్రాబాదు, కాచిగూడ, తర్వాత ఇదేమంటారు మొన్న ఓపెన్ చేసినాం కదా చెర్లపల్లి 720 కోట్లతోని ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఆ విధంగా ఎయిర్పోర్ట్ చేయడం జరిగింది. మరి దీన్ని సవాల్ స్వీకరిస్తారా? ఎంత అయితే ఇచ్చినామో అవన్నీ ఇస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి విషయంలో తీసుకుంటే ఇప్పటికీ 40 సార్లు ఢిల్లీ పోవడం జరిగింది. ఈసారి పోయేది 46వసారి. మరి వీళ్ళు సీటు కాపాడుకోగా లేకుంటే రాష్ట్రాన్ని ఏదైనా ఏవైతే ఉన్నాయో మన స్కీమ్స్ ఉన్నాయో స్కీమ్స్ కోసం డెవలప్మెంట్ కోసానికి ఏ మంత్రి దగ్గర పోతారో దీనికి జవాబు చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నాయో మొన్నటికి మొన్న కోర్టు కూడా మొట్టికాయలు వేసింది. ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టకుండా 2840 కోట్లు మనం లాస్ అయినాం. 15th finance amount నుండి ఇంత అమౌంట్ లాస్ అయినా ఇమీడియట్లీ మీరు ఎలక్షన్ గిట్ట పెట్టి 3 మంత్స్లో ఎలక్షన్ పెట్టడం జరిగింది. మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో అది సెంట్రల్ ఫండ్ ఇస్తా ఉన్నది. సెంట్రల్ ఫండ్ ఇచ్చేది విలేజ్లన్నీ డెవలప్మెంట్ ఎందుకు అయిపోయినాయి?
దీన్ని బట్టి జవాబు చెప్పాలి. అదేవిధంగా ప్రధానమంత్రి సడక్ యోజన కింద 14,560 కిలోమీటర్లు ఇప్పటి వరకు రోడ్లు వేయడం జరిగింది. మరి ఏ విషయంలో తీసుకున్నా కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఏ చిన్న పిల్లవాడిని అడిగినా కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులే నడుస్తూ ఉన్నాయి. మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే మా ఖజానా ఖాళీ అయింది, మా దగ్గర ఏం లేదని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. మీరు మాట్లాడేటప్పుడు ముఖ్యమంత్రి గారు అడిగినా మాట్లాడండి పొన్నం ప్రభాకర్ గారు. అదేవిధంగా ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ తీసుకుంటే, అరే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ఇది హిందూ దేశం, హిందువుల రాజ్యం, హిందువుల కోసానికి నమ్మకమైన ఏదైతే గుళ్ళు ఉన్నాయో గుళ్ళని కాపాడే పరిస్థితి కూడా ఈరోజు లేకుండా పోతుంది. ఎవరైతే ఈవోలు ఉన్నారో ఒక్కో ఈవో 4-5 ఇన్ఛార్జీలుగా పనిచేస్తూ ఉన్నారు. ఉదాహరణ చెప్తా ఉంటే ఒక ఈవో ఇక్కడి నుంచి బాసర పోతా ఉన్నారు ఇన్ఛార్జ్. అంటే ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆస్తులు కూడా కాపాడలేని పరిస్థితి ఈరోజు ఉన్నాయి. ఎందుకంటే సిబ్బంది లేక కోట్ల ఇన్ టైంలో సబ్మిట్ చేయక అన్యాక్రాంతలు అవుతూ ఉన్నాయి. మేము ఒకటే ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏ గుళ్ళు అయితే ఉన్నాయో ఆ గుళ్ళు ఇమీడియట్లీ, ఆ స్థలాలు ఇమీడియట్లీ కంపౌండ్ వాల్గా కట్టాలని భారతీయ జనతా పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే సిబ్బంది ఉందో ఆ సిబ్బందిని ఏదైతే ఖాళీ ఉందో ఆ సిబ్బంది ఫిలప్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏమైతుందంటే మంత్రికి ప్లస్ ఎవరైతే సెక్రటరీ ఉందో వాళ్ళిద్దరు కొట్లాటల్లో కనీసం ఈ పట్టించుకోలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా సుప్రీంకోర్టు ఒక నామ్స్ ఇచ్చారు, 5 లక్షల లోపల ఏవైతే ఉన్నాయో ఆ గుళ్ళను వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పారు. అది కూడా హ్యాండ్ ఓవర్ చేయకుండా పోతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తా ఉన్నాను, మీరు గుళ్ళను కాపాడాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫు నుండి. ఏదైతే గుళ్ళయి శ్వేతపత్రం రిలీజ్ చేయండి, ఎన్ని గుళ్ళు ఉన్నాయి, ఎన్ని గుళ్ళకు ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉన్నది, ఎన్ని ఎకరాల ల్యాండ్కు మనం సెక్యూరిటీ ఇస్తూ ఉన్నాం, ఎన్ని ర్యాంకులు మనం పొక్కురు చేసినాము, ఎన్ని ఎకరాల ల్యాండ్లు కోట్ల ఉన్నాయి, దానికి ఎందుకు ఇంతవరకు ఇన్ని సంవత్సరాల నుంచి కొన్ని మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్యాక్రాంతలు కావడానికి కారణమైంది? ఈ కారణానికి జవాబు చెప్పాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.